ఈరోజు తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ కాచిగూడ కార్యాలయంలో మరి ఇప్పుడు జరుగుతున్న పార్లమెంట్ ఎలక్షన్ పురస్కరించుకొని ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సమావేశంలో తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ సీనియర్ సిటిజన్ కన్వీనర్ బాజ పద్మారావు గారు, అట్లాగే పుస్తమెట్టల కన్వీనర్ దండు నరేంద్రన్న గారు, మరి మా మహాసభ మహిళా కమిటీ రాష్ట్ర అధ్యక్షురాలు చామకూర సుజాత గారు, ప్రధాన కార్యదర్శి అడ్వకేట్ అన్నపూర్ణ గారు, అట్లాగే మరి మహాసభ మీడియా సెక్రటరీ గండు సతీష్ గారు, మరి అట్లాగే సికింద్రాబాద్ munnurukapu సంఘం అధ్యక్షుడు, మహాసభ కార్యవర్గ సభ్యుడు చేపూరు వెంకటేష్ గారు, అట్లాగే మరి మహాసభ కార్యవర్గ సభ్యుడు మన సాయి అల్లాడి సాయి గారు, కాబట్టి అజయ్ కుమార్ గారు, మరి ఆఫీస్ ఇన్ఛార్జ్ రాకేష్ గారు కూడా పాల్గొనడం జరిగింది. మరి ఈరోజు ముఖ్యంగా మరి మనం పార్లమెంట్ ఎన్నికల్లో మన మున్నూరు కాపు ముద్దు బిడ్డలు ఎవరైతే పోటీ చేస్తున్నారో వారందరికీ కూడా మరి ఈరోజు మనం పత్రికా ప్రకటన ద్వారా మనం వారికి ప్రజలందరికీ తెలియజేద్దాం. మరి దానం నాగేందర్ గారు సికింద్రాబాద్ పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్నారు. వారు మరి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. అట్లాగే గాలి అనిల్ కుమార్ గారు జహీరాబాద్ నుంచి పోటీ చేస్తున్నారు. వారు బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. అట్లాగే బండి సంజయ్ గారు కరీంనగర్ పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్నారు భారతీయ జనతా పార్టీ తరఫున. అట్లాగే మరి ధర్మపురి అరవింద్ గారు, అట్లాగే బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి గారు ఇద్దరు కూడా నిజామాబాద్ పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్నారు. మరి అక్కడ ఉన్న మున్నూరు కాపు సోదరులు వారి విజ్ఞప్తికి వదిలేస్తున్నాం. అట్లాగే మరి కంటె సాయన్న గారు, మరి వారు కూడా పార్లమెంట్కి ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నారు. అట్లాగే మరి తీన్మార్ మల్లన్న నవీన్ గారు మరి మన బై ఎలక్షన్స్, ఎమ్మెల్సీ బై ఎలక్షన్లో పోటీ చేస్తున్నారు. వీరందరికీ కూడా మన మున్నూరు కాపు సోదరి సోదరీమణులందరితో విజ్ఞప్తి, మీరు మీ మీ క్షేత్రంలో ఉన్న బంధుమిత్రులు కానీ, స్నేహితులతో కానీ, ఎవరితో కానీ ప్రతి ఒక్కరు కూడా మన మున్నూరు కాపులకు ఓటేయవలసిందిగా మీ అందరితో ప్రార్థిస్తున్నాను. అట్లాగే మరి ఇప్పుడు ప్రస్తుతం మన రాజ్యసభలో మరి కేశవరావు గారు, మరి అట్లాగే మన డాక్టర్ లక్ష్మణ్ గారు, మరి వరదరాజు రవిచంద్ర గారు రాజ్యసభలో మెంబరు. మరి ఇప్పుడు భారత రాజధానిలో ఉన్న పార్లమెంటుకు మన మున్నూరు కాపులను మరి మనం గెలిపించుకొని మనం కూడా మన మున్నూరు కాపుల ఐక్యతను చాటే విధంగా మనం అందరం కూడా ప్రచారంలో పాల్గొనాలని, మీ మీ క్షేత్రాలలో మీరు ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొని మన మున్నూరు కాపు సోదరులను అత్యధిక మెజారిటీతో పార్టీలకు అతీతంగా మనం గెలిపించుకోవాలని, మన మున్నూరు కాపుల ఐక్యతను పెంచాలని అందరితో కోరుకుంటున్నాను. జై మున్నూరు కాపు.
జై.